ఏం కొరియర్ అండి అది? ఎవరు పంపించారు?
నాకేం తెలుసానండి ఎవరు పంపించారనేది.
దీని అమెజాన్ నుంచి వచ్చిందా?
అమెజాన్ నుంచి వచ్చింది. ఆ.
దీని మీద పేరు ఉంటుందా? లోన్ ఉంటాయో పంపించిన వాళ్ళ పేరు.
ఏం పేరు?
నేను బుక్ చేయలేదు.
లేదు. ఏమో మరి గుంటి నాగరాజు శ్రీకళ అంటే మరి మీరేగా?
గుంటి నాగరాజు శ్రీకళ. మేము ఎక్కడ ఉంది పేరు? ఎక్కడ గుంటి నాగరాజు శ్రీకళ అంటే నేను బుక్ చేయలే కదా, ఎవరికైనా వచ్చి.
ఇగో గుంటి నాగరాజు శ్రీకళ మీరేనా?
మాదే.
గుంటి నాగరాజు శ్రీకళ మాది కోశికల. ఓకే ఓకే. ఎక్కడ మీది?
ఇక్కడే లో ఖమ్మం.
అంటే మేము బుక్ చేయలే కదా, అందుకే అడుగుతున్నాం.
మేము బుక్ చేయాలి.
అదే అదే బుక్ చేయకుండా ఎలా వస్తుందా అని.
ఎవరో చీర బుక్ చేసి పంపించారు.
మీరు బుక్ చేయకుండా ఎలా వస్తుందా అని. ఇంకెవరు ఉన్నారా?
ఎవరు లేరు, మేమే ఉన్నాం.
మాకు మేము యూట్యూబ్ చేస్తుంటాం, అందుకే పంపిస్తుంటారు మాకు.
ఓకే ఓకే.
అది
ఆ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు మరి మీరు?
మీరు ఆ నెంబర్ నుంచి వస్తేనే కదా, అదేందో కాలు మరి ఆ కాలు ఏ కాలు అదే కాలు. మామూలు నెంబర్ అయితే కొంచెం బుక్ చేస్తాం. ఎందుకు తిక్క తిక్క నెంబర్ ఉంటే ఎవడు బుక్ చేస్తారు? ఫేక్ కాల్ బుక్ చేయట్లా.
ఏం కాదు, అమెజాన్ రావట్లేదా?
అమెజాన్ ఎందుకు వస్తుంది? ఆరు మూడు తొమ్మిది ఇంటర్నేషనల్ కాల్ తొక్కల కాల్ వస్తుంది. కాల్ చూపు చూపిస్తాను మీకు నేను.
సరే.
మామూలు నెంబర్ మామూలు నెంబర్ కాల్ రావట్లా, ఇంటర్నేషనల్ కాల్.
మాకు చాలా వస్తాయిగా ఫోన్స్, మేము ఎత్తంలేండి.
మామూలు నెంబర్ కాల్ కాదు ఇది,
అవునులే, కానీ మాకు వచ్చేసరికి ఇంటర్నేషనల్ కాల్ లెక్క ఒక టైపులో వస్తుంది, అందువల్ల ఎత్తట్లేదు.
ఆడికి వెళ్ళి వస్తుంది. ఆహా, ఇదేంటంటే మనకి అక్కడ వాళ్ళ కాడికి వెళ్ళి ఇది రికార్డ్ అయింది, ప్రతి కాల్ మనకి రికార్డ్ అవుతుంది.
అవునండి, మరి నా కాడికి వచ్చేసరికి ఏమవుతుంది? నా కాడికి వచ్చేసరికి ఒక రకంగా వస్తుంది. మామూలు nine four eight nine eight four eight ఉంటేనో, నైన్ త్రీ ఫోర్ ఫైవ్ ఉంటే, డబల్ నైన్ ఫోర్ ఎయిట్ ఉంటే ఎవడే ఎత్తురు. అది.